Hi, hello, welcome to M T V. Covid nineteen corona ప్రపంచవ్యాప్తంగా ప్రజలను భయాందోళనకి గురి చేసిన వైరస్. ఎన్నో లక్షల ప్రాణాలు, ఎన్నో వేల కోట్ల ఆస్తి నష్టం, ఎంతో మంది జీవనం రోడ్డును పాలై చేసి ఎంతోమంది రోడ్డుకి ఎక్కేశారు. ఎన్ అవి ప్రపంచవ్యాప్తంగా మానవ యొక్క జన్మకే అటువంటిది ఇంకెప్పుడు చూడని విధంగా ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా వైరస్. ఆ యొక్క స్థితి నుంచి, ఆ ప్రాణాపాయ స్థితి నుంచి, మనం కోల్పోయిన ఆ యొక్క కాలాన్ని నుంచి కోలుకుంటున్నాం అనే లోపే మరో మహమ్మారి సిద్ధం అవుతుంది. ఈ యొక్క చైనాలో ప్రారంభమైన ఈ యొక్క మహమ్మారి, ఈ వైరస్ హెచ్ఎంపివి వైరస్. ఈ యొక్క వైరస్కి ఎంతోమంది ప్రాణాలు ఆల్రెడీ చైనాలో కోల్పోతున్నారు. ఎంతోమంది ప్రజలు హాస్పిటల్ పాలవుతున్నారు. మనకి ఇది కరోనా కూడా లాస్ట్ టైం చైనాలోనే ప్రారంభమైంది. ఇప్పుడు చైనా నుంచి మన ఇండియాకు కూడా వ్యాపించడానికి సిద్ధమవుతుంది. మళ్ళీ కోవిడ్ యొక్క లక్షణాలు, కోవిడ్లో పడ్డ బాధలు మళ్ళీ మనం చూడబోతున్నామా? ఒకవేళ ఈ యొక్క వైరస్ మన దేశానికి వస్తే ఏ విధంగా ఉంటుంది? ఈ వైరస్ని అరికట్టాల్సింది ఎలా? వీటికి కావాల్సిన లక్షణాలు ఏమిటి? ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళకి ఈ వైరస్ సోకుతుంది? ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు? వీటికి తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఇవి మనకి తెలియజేయడానికి మన మధ్య ఉన్నారు డాక్టర్ ఈఎన్టీ స్పెషలిస్ట్ కొత్త నాగేశ్వరరావు గారు. నమస్తే సార్. హెచ్ఎంపివి వైరస్, ఈ యొక్క వైరస్ చైనాలో ప్రారంభమై సంచలనం సృష్టిస్తుంది.
యా,
ఇది కరోనా లాగే ప్రభావితమైనదా?
ఇది యాక్చువల్గా ఇది వైరస్ పేరు human pneumo human metapneumo virus. ఇది ఒక ఆర్ఎన్ఏ గ్రూపుకి సంబంధించిన వైరస్. ఇది ఫస్ట్ అవుట్ బ్రేక్ రెండు వేల ఒకటిలోనే జరిగింది నెదర్లాండ్స్లో. ఆ తర్వాత డిమినిష్ అయిపోయి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ జనవరిలో చైనాలో మొట్టమొదటిసారిగా కనుక్కున్నారు. ఈ వైరస్ లక్షణాలు ఫ్లూ లక్షణాలుగా ఉంట ఉండొచ్చు. అంటే జలుబు, దగ్గు, గొంతు నొప్పి, తర్వాత అజీర్తి అయి ఉండొచ్చు. కొంతమంది కేసుల్లో స్కిన్ ర్యాష్ అలా కూడా రావచ్చు. కానీ చైనా నుంచి వచ్చిన డేటా మనకి పూర్తిగా ప్రపంచానికి తెలియట్లేదు. వాళ్ళు చాలా అంటే గోప్యంగా ఉంచుతారు వాళ్ళ రహస్యాలన్నీ.
పూర్తిగా ఈ వ్యాధి లక్షణాలు మామూలుగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి అవి. వీటిలో ఇంకొంచెం రెస్పిరేటరీ సిమ్టమ్స్ అంటే బ్రాంకైటిస్ లేకపోతే నిమోనియా లాగా ప్రజెంట్ అవుతుంది. అంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, అంటే తక్కువ గాలి పీల్చుకోవటం, గాలి పీల్చుకునేటప్పుడు సమస్యలు రావటం, ఇవి జరుగుతుంటాయి. ఫీవరు, ఇవి మామూలు సాధారణ లక్షణాలు. ఇది ఫ్లూ లాగే ఉంటుందని చెప్తున్నారు. మనకి తెలిసిన డేటా ప్రకారం ఏంటంటే ఈ వ్యాధి ఇంకా మన ఇండియాకి రాలేదు. అంటే చైనా దాటి వచ్చిందో లేదో మనకు తెలియదు. ఇది మధ్యలో కూడా కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత కూడా రెండు మూడు ఫ్లూ లైక్ వైరస్లు వచ్చాయి, కానీ అంత అవుట్ బ్రేక్ కాదు. కాబట్టి ఇది సిమ్టమ్స్ సింపుల్గా ఉండొచ్చు. ఎక్కువగా చిన్నపిల్లలు, ఐదు ఏళ్ల లోపోళ్ళు, పెద్దవాళ్ళు అరవై ఐదేళ్ళ పైనోళ్ళు ఎఫెక్ట్ అవుతారు. కొద్దిగా ఇమ్యూనిటీ తక్కువైన వాళ్ళు, కీమోథెరపీ తీసుకున్న వాళ్ళు, బాగా ఒబేస్గా ఉన్నోళ్ళు ఈ వ్యాధి బారిన పడవచ్చు. సిమ్టమ్స్కి పెద్దగా ఇంకా ఈ వ్యాధి నిర్ధారణ అనేది ఇంకా ఇనిషియల్ స్టేజెస్లోనే ఉంది. ఈ వైరస్ కనుక్కోవటం కానీ ఇది వ్యాధి ఎలా ప్రొసీడ్ అవుతుంది అనేది మనకి తెలిసిన డేటా ప్రకారం ఏంటంటే సింపుల్గా వ్యాధి లక్షణాలు ఒక ఒకళ్ళ వైపు నుంచి ఇంకొకళ్ళకి డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్, అంటే మనిషి దగ్గినప్పుడు ఆ దగ్గు ద్వారా డ్రాప్లెట్స్ అనేవి పక్క వాళ్ళకి వెళ్తాయి. అంటే ఇది బాగా దగ్గరగా కాంటాక్ట్ ఉన్న వాళ్ళకి, దగ్గినప్పుడు జలుబు దగ్గున్న వాళ్ళకి దగ్గరగా ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఎఫెక్ట్ అవ్వచ్చు. వీటికి ఏంటంటే అంత తెలియలేదు కాబట్టి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు, సింపుల్ ఫ్లూ అనుకోవాలి. కానీ ఈ వ్యాధి మనకి తెలిసిన దాన్ని బట్టి, డేటా వచ్చిన దాన్ని బట్టి వ్యాధి ఎక్కువగా ఉందనుకుంటే మరి దానికి తగ్గట్టు గవర్నమెంట్ ప్రికాషన్స్ తీసుకోవాల్సి వస్తుంది.
ఈ యొక్క వైరస్ కోవిడ్ నైన్టీన్తో కరోనా టైంలో అది మనకు వచ్చిన వైరస్ ఉంది కదా సార్, కోవిడ్ టైం కరోనా, దానికి లింక్ అయిన వైరస్. ఎందుకంటే కరోనాని సవరించే కరోనా అయిపోయిన తర్వాత కూడా కొన్ని కొన్ని వైరసెస్ వచ్చినాయి. సో ఆ టైప్ ఆఫ్ వైరస్ ఇది?
కాదు కాదు ఇది కాదు. ఇది యాక్చువల్గా బర్డ్స్ నుంచి వచ్చేది, ఏవియన్ వైరస్ అంటారు. అది ఏవియన్ వైరస్ మనిషి అంటే వెక్టర్ అనమాట, అంటే ట్రాన్స్మిటింగ్ ఏజెంట్ ఇవి బర్డ్. ఆ బర్డ్ ద్వారా వచ్చిన వైరస్, కొత్త వైరస్. దీంట్లో జన్యు మార్పులు ఉన్నాయా లేదా మనం చెప్పలేము ఇప్పుడే. కోవిడ్కి దీనికి అంటే సిమ్టమ్స్ ఒకటే ఉండొచ్చు కానీ ఆ వైరస్ కాదు ఇది.
ఏ యొక్క వయసు వాళ్ళకి ఇది ప్రభావితం చూపే అవకాశం ఉంది?
ఇది ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే ఐదేళ్లలో పిల్లలకి, లేదంటే పెద్దవాళ్ళు అరవై అరవై ఐదేళ్ళు దాటిన వయసు వాళ్ళకి కొద్దిగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ కంట్రోల్ కాని వాళ్ళకి, ఒబేస్గా ఉన్న వాళ్ళకి సాధారణంగా ఈ వైరస్ ఎఫెక్ట్ అవుతుంది.
ఇది కానీ వస్తే గనక, ఎందుకంటే మన కోవిడ్ టైంలో, కరోనా టైంలో సరైన ముందు చూపు లేక మనం చాలా కోల్పోయాం. ఎందుకంటే సరే వ్యాక్సిన్ వస్తుంది వస్తుంది వస్తుంది, ఇది ఎలాగో ఇప్పుడు ఆల్రెడీ జెన్యున్ రన్నింగ్ అవుతుంది కాబట్టి వీటికి తీసుకోవాల్సిన, ఇది రాకుండా ఉండాల్సిన పరిస్థితి వస్తే కనుక ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది మనం?
దీనికి మెయిన్ ట్రీట్మెంట్ కాదు, వ్యాధి రాకుండా చూడాలంటే ముందు జాగ్రత్త చర్యగా ప్రివెన్షన్, అంటే రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే, అంటే జలుబు దగ్గు ఉన్న వాళ్ళని కొద్దిగా పక్కన కూర్చోబెట్టడం, పిల్లల్ని వాళ్ళు బయట మిగిలిన వాళ్ళతో కలవకుండా ఉండటం, ఇంట్లో ఉన్నప్పుడు మదర్ చెప్పాలి లేకపోతే ఫాదర్ చెప్పాలి, ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేయటం, దగ్గు వచ్చినప్పుడు కర్చీఫ్ కానీ లేకపోతే టిష్యూ పేపర్ కానీ తీసుకోవటం, ఆ వాడిన టిష్యూ పేపర్ మళ్ళీ డైరెక్ట్గా డస్ట్బిన్ దాంట్లో పడేయటం.
ప్రివెన్షన్, ఓకే, ముందు జాగ్రత్తలు.
తర్వాత జలుబు దగ్గు ఉన్నప్పుడు కొద్దిగా పారాసిటమాల్ ట్యాబ్లెట్, యాంటీహిస్టమినిక్ ట్యాబ్లెట్ అవి సరిపోతాయి. ఇది ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత కొంచెం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లాగా మారితే అప్పుడు యాంటీబయాటిక్ వాడచ్చు. అదర్వైజ్ యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం లేదు. సింపుల్గా వాటర్, ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవటం, తర్వాత యాంటీహిస్టమినిక్స్, పారాసిటమాల్ ట్యాబ్లెట్లు వేసుకుంటే చాలా వరకు ఎక్కువ భాగం ట్రీట్మెంట్ సరిపోతుంది. దీనికి ఇంత కంగారు పడి హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి అలా అలా ఏం కాదు. సింపుల్ ఫ్లూ లాగా ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఉండదు.
ఒకవేళ సార్ ఈ వైరస్ కానీ మానవులకు వస్తే, ప్రజలకు వస్తే కనుక ఎన్ని రోజుల్లో వాళ్ళకి తెలుస్తుంది వైరస్ యొక్క ఎఫెక్ట్?
యాక్చువల్గా యాక్చువల్గా ఇది మనిషి శరీరంకి వచ్చిన తర్వాత ఐదారు రోజుల్లో, ఐదు నుంచి ఏడు రోజుల్లో ఆ వ్యాధి లక్షణాలు బయటపడతా ఉంటాయి. అంటే చే ఇన్ఫెక్షన్ చేరిన తర్వాత బాడీ నుంచి రెస్పాన్స్ వచ్చేదాకి ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ పడుతుంది. అప్పుడు అది దగ్గులాగా, జ్వరంలాగా, లేకపోతే ఒళ్ళు నొప్పులు, తలపోటు అలా రావచ్చు.
ఈ వైరస్ కరోనా కన్నా ప్రభావితమైనదా, లేకపోతే కరోనా కన్నా అంత భయపడాల్సిన అవసరం లేదంటారా?
అంటే ఇప్పుడే చెప్పడం చాలా కష్టమైన ఇది.
ఆల్రెడీ చైనాలో చాలా
అంటే చైనాలో ఉంది, కానీ అది దాని డేటా మనకి ఇంకా పూర్తిగా తెలియట్లేదు. ఆ మీడియా ద్వారా వచ్చిన సందేశాలతో మనం కొంతమంది చెప్తున్నారు, పెద్ద పెద్ద సైంటిస్టులు, పెద్ద పెద్ద డాక్టర్లు, అది అంతగా కంగారు పడే జబ్బు కాదు అని చెప్తున్నారు. మధ్యలో ఎందుకంటే కోవిడ్కి ఇప్పటికి మధ్యలో రెండు వైరస్లు వచ్చాయి, రెండు వైరల్ అవుట్ బ్రేక్స్, అవి చాలా సింపుల్గా ఉన్నాయి. ఇది కూడా అలాగే అనుకుందాం.
ఓకే, ఇది కూడా అలాగే అనుకుందాం అంటున్నారు కాబట్టి W H O, World Health Organization వాళ్ళు దీనికోసం ఏమైనా ప్రికాషన్స్ చెప్తున్నారు, దీనికోసం ఏ మ్యాటర్ చెప్తున్నారు?
అంటే WHO వాళ్ళు యాక్చువల్గా చైనా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ డేటా ఇవ్వమంటున్నారు, కానీ వాళ్ళు ఇంకా ప్రొసీడ్ అవ్వలేదు. వాళ్ళు డేటా ఇచ్చి వాళ్ళ హెల్త్ బులెటిన్, లేకపోతే హెల్త్లో హాస్పిటల్లో ఎన్నెన్ని రోజులు ఉంటున్నారు పేషెంటు, వాళ్ళ అవుట్కమ్ ఎలా ఉంది, మార్బిడిటీ ఎలా ఉంది, మార్టాలిటీ ఉంది, అలా ఉంది కనుక డబ్ల్యూహెచ్ఓకి ఇస్తే అప్పుడు మనకి ప్రికాషన్స్ తీసుకోవచ్చు.
ప్రికాషన్స్ ఇస్తారు.
అప్పుడే ఇప్పుడు చైనా నుంచి బయటకు వచ్చిన కేసులు ఏం కనపడలేదు. చైనాలో ఫస్ట్ కేసు బీజింగ్లో వచ్చింది. అట్లాగే ఇంతకుముందు చైనాలో వుహాన్లో వచ్చింది. ఇది యాక్చువల్ కరోనా వైరస్ అనేది, కోవిడ్ అనేది వుహాన్లో వచ్చింది, చైనా బేస్డ్. ఇప్పుడు ఇది కూడా చైనాలోనే బీజింగ్లో అవుట్ బ్రేక్ అయింది.
ఓకే, చైనాలో వీటి యొక్క డెత్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది?
ఇంకా ఇంకా ఇది ఇంకా తెలియట్లేదు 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 ఇంకా వాళ్ళు రివీల్ చేయట్లేదు.
తెలియట్లేదు, అంటే అప్పటి వరకు వచ్చింది అప్పటి వరకు. ఓకే సార్, ఇప్పుడు కోవిడ్ కన్నా అది ప్రభావితమైనదో లేదో తెలుసుకోవడానికంటే అక్కడ చైనా నుంచి సరైన రిపోర్ట్స్ ఇంకా రావట్లేదు అంటున్నారు. ఓకే, ఈలోపు మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ యొక్క రా ఇది వచ్చే ముందు కన్నా ముందు ప్రిఫరెన్స్ ఉండడం బెటర్ కాబట్టి, ఎందుకంటే మనం చాలా లాస్ అయి ఉన్నాం ఈ యొక్క ఫైవ్ ఇయర్స్లో. మనకి మీరు మీ తరపు చెప్పాలి, చిన్న పిల్లలకి కానీ పెద్దలకు కానీ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కానీ లేదా తగు జాగ్రత్తలు మీరేమని చెప్తారు?
అంటే యాక్చువల్గా రాకుండా ఉండాలంటే కొంచెం జలుబు దగ్గు ఉన్న పిల్లలకి దూరంగా ఉండటం, పిల్లలు ఉంచటం, జలుబు దగ్గు ఉంటే ఇంట్లోనే ఐసోలేషన్, అంటే ఒక రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ తల్లి కానీ తండ్రి కానీ సమకూర్చటం, వాళ్ళ టవల్స్ వాళ్ళ కర్చీఫ్లు విడిగా ఉంచి ఉతికించటం, అవి చేస్తే మంచిది. రెండోది, సిమ్టమ్స్ పిల్లలకి వచ్చినప్పుడు బాగా ప్యానిక్ అవ్వకుండా సింపుల్గా ప్యా పారాసిటమాల్ ట్యాబ్లెట్ లేకపోతే ఫ్లూకోల్డ్ లాంటి ట్యాబ్లెట్ జలుబు దగ్గులకి అవి చేసేస్తే ఫ్లూ ఫ్లూయిడ్స్ అంటే లిక్విడ్ డైట్ ఎక్కుతాయి.
ఇమ్యూనిటీ
ఇమ్యూనిటీ పెరగటానికంటే పిల్లల్లో యూజువల్గా పెద్దోళ్ళ కంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎక్కువ మందికి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే చాలు, వాళ్ళ వాళ్ళ ఇమ్యూనిటీ వాళ్ళకి సరిపోతుంది.
తక్కువ ఉంటుంది. ఇంకా మనకి సరైన సమాచారం ఇంకా రాలేదు దాని వల్ల దానికి కూడా సరే WHO తరపు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తరపు కానీ ఇంకా సరైన సూచనలు సమాధానం ఇంకా రాలేదు. కానీ మనం మాత్రం తగు జాగ్రత్తల్లో ఉండాలి. ఆల్రెడీ మనం కరోనా ద్వారా చాలా కోల్పోయాం. మళ్ళీ ఇటువంటి దానికి వస్తే కనుక మనం ముందు జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి తగు ప్రికాషన్స్, వాళ్ళకి తిన్నప్పుడు కానీ వాళ్ళకి సిమ్టమ్స్ వచ్చినా సరే వెంటనే రియాక్ట్ అవ్వండి. వెంటనే దగ్గు వచ్చినా జలుబు వచ్చినా సరే దాన్ని లేట్ చేయకుండా డాక్టర్ని సంప్రదించండి. ఫస్ట్ నీట్గా ఉండండి. నేను టిష్యూస్ వాడినప్పుడు కానీ మనం ఏం చేస్తున్నామంటే కోవిడ్ టైమ్స్లోనే హ్యాండ్ వాష్ చేసేసుకొని స్ప్రేస్ వాడేసేసుకొని ఓన్లీ ఆ టైంలోనే మనం చేసాం ఇంకా అది వస్తుందని. కానీ ముందు జాగ్రత్తల వల్ల కూడా మనకుంటే కనుక అంత ప్రభావితం చూపదు. ఖచ్చితంగా వీటికి కావాల్సిన ప్రికాషన్స్ ముందు మీరు మీరు తీసుకోండి. పేరెంట్స్కి ముఖ్యంగా చెప్తున్నాము. అండ్ పిల్లల్లో ఈ యొక్క వైరస్ ఎక్కువ ప్రభావితం చెందుతుంది. సో యొక్క పిల్లల యొక్క కేర్ దగ్గరగా మీరు మీరు తీసుకోండి. తగు టైంలో హ్యాండ్ వాష్లు, తగు టైంలో శానిటైజేషన్స్ ఎక్కువ వాడండి. దగ్గు జలుబు ఉన్న వాళ్ళ దగ్గరికి కొంచెం కొంచెం దూరంగా ఉండండి అని మన మధ్య ఉన్న ఈఎన్టీ డాక్టర్ కొత్త నాగేశ్వరరావు గారు మనకు స్పష్టంగా తెలియజేశారు. ఈ యొక్క సమాచారానికి mtv తరపు మాకు ఇంత విలువైన సమయాన్ని మాకు అందించినందుకు thank you so much sir.
Thank you thank you for M T V.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.